వయసు రీత్యా చంద్రబాబు నాయుడు గారు పెద్దవాళ్ళు అయిపోతున్నారు, రిటైర్ అయ్యే వయసు వచ్చింది అనుకోండి. యువ నాయకత్వాన్ని పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని, వాళ్ళ లోకేష్ లాంటి మంచి యువకులను తయారు చేసి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి రంగం సిద్ధం చేశారు. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఓడిస్తామని చెప్పి విస్తృత ప్రచారం చేస్తున్నారు.
Unfortunately Pawan Kalyan is a non serious politician. Is not a politician at all. ఏదో తాత్కాలికంగా వచ్చారు, ఏదో ఫిల్మ్ షూట్కి వచ్చినట్టు వచ్చారు, వెళ్తారు తప్పించి ఆయనకున్నటువంటి ఆ కమిట్మెంట్, పొలిటికల్ కమిట్మెంట్ లేదు. ఇప్పటికీ ప్రజలందరికీ అర్థమైంది, వాళ్ళ క్యాడర్కి అర్థమైంది, ఆ పార్టీకి అర్థమైంది. We wasted our time అనేటువంటి ఫీలింగ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడైతే 25 సీట్లను, 24 సీట్లను, దాన్ని 21ను, ఆ సీట్లలో కూడా అసలు ఆయనే అభ్యర్థులు పెట్టుకునే పరిస్థితికి వెళ్ళిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ అనేది ఒక ఫ్యాక్టర్గా ఎవరు అనుకోవట్లేదు, ఆ పరిస్థితికి వెళ్ళిపోయారు. అసలు రెండో వ్యక్తి లోకేష్, అసలు అతను ఎక్కడ ఉంటాడో ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. అటువంటి పరిస్థితుల్లో లోకేష్ ఉన్నాడు. సో ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికి సబ్స్టిట్యూట్గా, ఆయనకి ప్రత్యామ్నాయంగా ఏ లీడర్షిప్ అక్కడ బిల్డ్ కాల. మళ్ళా ఆ వయసు రీత్యా ఉండేటువంటి ఇబ్బందులతో అలాగే పాపం పాకులాడేటువంటి చంద్రబాబు నాయుడినే మనం ఇప్పుడు ఈ క్షణం వరకు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ యంగ్ లీడర్షిప్ కానీ ప్రత్యామ్నాయం కానీ ఎవరు వచ్చినట్టుగా కానీ ఎవరు మాట్లాడే పరిస్థితి అయితే ఎవరు కనపడట్లే ఆపోజిట్ వేదికల్లో. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర దగ్గరకు కూడా maybe that is called generation gap అంటాం. ఆ జనరేషన్ గ్యాప్ జగన్ ఇవాళ యూత్ ఐకాన్, ఈరోజు ఉన్నటువంటి దీనికి అతను ప్రతినిధిగా కనపడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అవుట్డేటెడ్ పొలిటీషియన్లాగా అయిపోయారు. ఇటువంటి ఇంత దీంట్లో జరిగేటువంటి ఎన్నికల్లో ఒక నిబద్ధత గలటువంటి వ్యక్తి, ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడతాడు అనేటువంటి నిజాయితీతో పరిపాలన చేసిన వ్యక్తి ఈరోజు అవతల ఉంటే ఏ మాట చెప్పినా ఆ మాటకి ఏం విలువ ఉండదు, చంద్రబాబు నాయుడు మాట నమ్మక్కర్లేదు అనుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఇద్దరి మధ్య పోటీ జరుగుతూ ఉంది. ఈ ఇద్దరి మధ్య పోటీలో జరిగేటువంటి వాళ్ళు కొంతమంది ఇంటలెక్చువల్స్ అనుకొని పొద్దున్న ఈనాడు తిరిగేసి ఆ ఈనాడులో రాసినటువంటి చెత్త చెత్త అంతా వేసుకుని పోగేసుకుని దాని మీద చర్చలు జరుపుకుంటా కాలయాపన చేయడం తప్పించి ఏం లేదు.